పొదిలి పర్యటనలో జగన్ మార్క్ అరాచకం చూపించారని హోంమంత్రి అనిత ధ్వజమెత్తారు. అమరావతి మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు శాంతియుతంగా నిరసన తెలిపితే వైసీపీ గూండాల చేత మహిళలపై రాళ్ల దాడి చేసి చెప్పులు వేయించారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోవైపు సజ్జల రామకృష్ణారెడ్డి నోటికొచ్చినట్లు మాట్లాడారని మండిపడ్డారు. ఇప్పటికైనా జగన్, భారతీరెడ్డి అమరావతి మహిళలకు క్షమాపణ చెప్పాలని అనిత డిమాండ్ చేశారు.
గూండాలు ఆ లేడీస్ అందరి మీద కూడా చెప్పులు ఇసిరటం, రాళ్ళు ఇసిరటం, కర్రలు ఇసిరటం, నోటికొచ్చినట్టు నీచాతి నీచంగా మాట్లాడటం. నిజంగా ఎటువైపు వెళ్ళిపోతుంది ఇది? కొంత దూరం వెళ్ళిన తర్వాత ఇంకొక అదే అదే మళ్ళీ వైసీపీ గుండాలు రాళ్ళు ఇసిరి వాళ్ళ మీద, వాళ్ళ చేతికి పట్టుకొచ్చిన రాళ్ళు ఇసిరి వాళ్ళ మీద దాడి చేసే సందర్భం మనం చూస్తూ ఉంటే, అందులోని పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఒక కానిస్టేబుల్, ఇద్దరు లేడీ కానిస్టేబుల్స్ కూడా గాయపడటం జరిగింది. అంటే వీళ్ళ పరిస్థితి ఎలా ఉంది అంటే, ఆడవాళ్ళని అవమానించటం, తిరిగి మేము ఏదైనా మాట్లాడితే మా మీద దాడి చేయటం. ఇది ఈరోజు జరుగుతున్న సందర్భం కాదు, రాష్ట్రంలో జరుగుతున్న సందర్భం కాదు, వాళ్ళ ఇంటిలో కూడా జరుగుతున్న సందర్భం. బయటకు వచ్చి అరే తప్పు అయిపోయింది, తప్పు చేశారన్న పదము క్షమించమని చెప్పడం పక్కన పెడితే, ఇదే సజ్జల బయటకు వచ్చి వాళ్ళు రాక్షసులు, పిశాచులు, సంకరజాతులు అని చెప్పేసి మహిళల గురించి అంత నీచంగా మాట్లాడితే, అరే నాకు అర్థం కానిది ఏంటంటే, ఆ మహిళలలో మీ భార్యలు ఉన్నారు, మీ ఆడబిడ్డలు ఉన్నారు, మీ చెల్లెళ్ళు ఉన్నారు, మీ అక్కలున్నారు, అమ్మలున్నారు. ఎందుకు ఈ రకంగా మాట్లాడుతుంటే కనీసం జగన్మోహన్ రెడ్డి దీని గురించి మాట్లాడట్లేదు, అర్థం కావట్లేదు. మేమేమన్నామంటే జగన్మోహన్ రెడ్డి గారిని, భారతిరెడ్డి గారిని క్షమాపణ చెప్పమన్నాం. సాక్షి ఛానల్లోనే క్షమాపణ అడగ అడగమని చెప్పాం. ఆ క్షమాపణ అడగ అడగకపోవడం పక్కన పెట్టి మళ్ళా తిరిగి వాళ్ళు వాళ్ళు సమర్థించుకోవడం చూస్తూ ఉంటే నిజంగా ఒక్కొక్కసారి పొలిటికల్ ఎథిక్స్ ఎటువైపు వెళ్తున్నాయో కూడా అర్థం కావట్లే. దీన్ని ప్రజలందరూ గమనిస్తున్నారు. దీని మీద సీరియస్గా యాక్షన్ తీసుకుంటాం.